పోస్టల్ బ్యాలెట్స్ చేసే ప్లేస్కి వచ్చి చూసాము. చూస్తే ఏమైందంటే యాక్చువల్గా వాళ్ళు అనుకున్న దానికంటే చరిత్రలో ఎప్పుడూ లేనంత ఉద్యోగస్తులు టర్న్ అవుతుంది ఈ రోజున. దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా, లేకపోతే లోకల్ కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ ఎవరు ప్రిపేర్ అయినట్లేరు. నిన్న బాగా ఇబ్బంది అయింది. చాలామంది వెయిట్ చేసి వెళ్ళిపోవటం, వచ్చిన వాళ్ళకి కర సరైన సౌకర్యాలు లేవు. ఇంత ఎండల్లో కనీసం వాటర్ ఏదో ఒకటి ఇవ్వకపోవటం వల్ల ఇబ్బంది పడ్డారు. ఇవాళ కొద్దిగా బెటర్ అయిందని చెప్తున్నారు. ఎక్కువ పోలింగ్ బూత్లు కూడా ఈరోజు పెట్టారు. అయితే ఇంకా చాలామంది ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. చాలామందికి వేరే దగ్గర అటు వెళ్తే అక్కడ లేదని ఇక్కడికి, ఇక్కడ లేదని అక్కడికి పంపించడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మేము ఎలక్షన్ కమిషన్ వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రేపు ఒక్కరోజు కాకుండా ఇంకొక అడిషనల్ డే ఇవ్వండి, అదేవిధంగా సౌకర్యాలు ప్రొవైడ్ చేయండి, లోపల కొద్దిగా స్ట్రీమ్ లైన్ చేయండి అని అడుగుతా ఉన్నాం. ఇవి ఎందుకంటే వాళ్ళందరూ ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు, దాన్ని నిష్పక్షపాతంగా చేయాలని కోరుకుంటా ఉన్నాం. అయితే ఒకటి, ఓటర్లని ఉద్యోగస్తుల్ని మాత్రం డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే, ఇంత ఎండలు వర్షాలు పడ్డా కూడా జగన్ ఐదేళ్ళు తట్టుకున్నాం, ఎండలు వర్షాలే ఉంది, కంపల్సరీగా మేమేంటో చూపిస్తామనే విపరీతమైన కసితో ఉన్నారు. ఇదంతా వారు వన్ సైడే కంప్లీట్గా.
సార్, ఆల్రెడీ జొన్నలగడ్డ లాన్ కాలేజీలో కూడా రాత్రి పదకొండింటి దాకా ఇదే పరిస్థితి సార్.
అవును
ఆడవాళ్ళని చాలా, అంగన్వాడీని చాలా ఇబ్బంది పెట్టారు.
అవును ఇబ్బంది పెట్టారు. ఇక్కడే కాదు, చాలా ప్లేసుల్లో జరిగింది. బట్ అయితే ఇవాళ కొద్దిగా బెటర్ అయింది కాబట్టి ఇవాళ కొద్దిగా బెటర్ అయింది కాబట్టి మనం కూడా అన్ని కామెంట్ చేయటం కాదు. వాళ్ళు అదే ఇదేంటంటే ఉద్యోగస్తులు ఇంత టర్న్ అవుట్ వస్తు టర్న్ అవుట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినట్లేరు, బట్ వచ్చింది.
అంటే అక్కస్తోనే ఈ విధంగా ప్రభుత్వం చేయిస్తుందని ఉన్నారు.
దానికి ఉంటుంది కదా. ఏంటంటే చాలామంది అధికారులు అవినీతిమయమైపోయారు. అవినీతి సొమ్ముతోటి జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా తయారయ్యారు. కాబట్టి కొంతమంది చేస్తారు, ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు చేస్తారు. బట్ అందరూ అలా ఉంటారని నేను అనుకోవట్లేదు. కానీ బట్ వాళ్ళైనా చేయడం మంచిది కాదు. ఎందుకంటే రేపు తెలిసిపోద్ది ఇలా ఎవరెవరు చేశారనేది. ఇంకెంత వారం రోజుల్లో గవర్నమెంట్ మారిపోతుంది, మీకు కూడా మంచిది కాదు. కాబట్టి కరెక్ట్గా ది ఏదైతే సిస్టమ్, ధర్మం, నీతి, న్యాయాన్ని పాటిస్తే మంచిది అందరికి కూడా. Thank you.